తూర్పుగోదావరి జిల్లా గోకవరం కోడిగుడ్డు కోడి మాంసం తినండి. వెంకటేశ్వర ఏజిలీస్ రాజమండ్రి బ్రాంచ్ ఆధ్వర్యంలో ఎగ్ చికెన్ మేళా. మనిషికి అతి తక్కువ ధరతో కోడి మాంసం, గుడ్లు ఎంతో ఆరోగ్యకరమైన ఆహారం. 70 డిగ్రీల కంటే ఎక్కువ ఉష్ణోగ్రత ఉడికించుకుని తింటే ఎటువంటి హాని జరగదని వైద్య నిపుణులు తెలియజేశారు. ఆదివారం సాయంత్రం గ్రామ పంచాయతీ సమీపంలో ఏర్పాటు చేసిన ఎగ్ చికెన్ మేళాకు అధిక సంఖ్యలో చికెన్ ప్రియులు వచ్చారు. ఎగ్ చికెన్ 2000 మందికి ఉచితంగా ఇచ్చి ప్రజల్లో కోడి మాంసంపై ఉన్న భయాన్ని పోగొట్టారు. ప్రభుత్వం అనుమతితోనే ఈ కార్యక్రమాన్ని పెట్టడం జరిగిందని తెలియజేశారు.
ఆరోగ్యంగా ఉండండి. ఆరోగ్యంగా ఉండండి.
ఆరోగ్యంగా ఉండండి.
లైటింగ్ వస్తుందండి. ఇలా తిరగ.
అరే నాన్న, ఇలా ఇలా చూడండి రా.
ఒరే ఎగ్ ఎగ్, ఒరే ఇటు చూడమ్మ కుర్రాడా. గంగాధర్ గారు, ఈలో గుడ్డు తినండి అమ్మా, గుడ్డు తింటా ఉండండి, వస్తుంది చికెన్ వస్తుంది. మీకు కావాల్సినంత పెడతారు, ఇబ్బంది ఏమీ లేదు. అది రెండు గుడ్లు తెచ్చి కూర్చోలేదు.
గంగాధరరావు, నేను వెంకటేశ్వర హ్యాచరీస్ ప్రైవేట్ లిమిటెడ్లో మార్కెటింగ్ మేనేజర్ పనిచేస్తాను, రాజమండ్రి బ్రాంచ్. ప్రభుత్వం యొక్క అనుమతితో మన ఈ చికెన్ మేళాని, అవగాహన సదస్సుని ఇక్కడ మన గోకవరం మండలం బీఆర్ఓలు, ఎంఆర్ఓ సహకారంతో ఇవాళ ఇక్కడ ప్రారంభించామండి. దీన్ని సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేసినందుకు ప్రజలందరికీ 200 కేజీలు చికెన్ అండి, 2000 ఎగ్స్ అండి, 2000 మందికి అండి.
2000 మందికి.
శ్రీ వెంకటేశ్వర హ్యాచరీస్ ప్రైవేట్ లిమిటెడ్ నుంచి ప్రజలకందరికీ చికెన్, ఎగ్ తినడం వల్ల ఎటువంటి ప్రమాదం లేదని అవగాహన పెట్టడానికి ఇవాళ ఈ ప్రోగ్రాం కండక్ట్ చేసామండి. ఇక్కడ మన వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్ చెప్పిన ప్రకారం 70 డిగ్రీలు ఉడకబెట్టిన చికెన్, ఎగ్ తినడం వల్ల ప్రజలకు ఎటువంటి వైరస్ రాదండి. మనకి లో కాస్ట్లో హై ప్రోటీన్ ఇచ్చే ఫుడ్ వచ్చి చికెన్, ఎగ్ అండి. సో ఇలాంటి చికెన్ అందరూ మిస్ అవ్వడం వల్ల ప్రజల్లో చాలా ఇమ్యూనిటీ పవర్ తగ్గుద్దండి. ఇవి తినడం వల్ల ఎటువంటి వైరస్ ప్రజలకు రాదు అనే అవగాహన కల్పించడానికి ఇవాళ ఇక్కడ గోకవరం ఈ ఊర్లో పెట్టామండి అవగాహన సదస్సు ఇది. మన వెంకటేశ్వర హ్యాచరీస్ వారు ఫ్రీ ఆఫ్ కాస్ట్లో ఈ ప్రోగ్రాం కండక్ట్ చేస్తామండి. ఇదే ఇవాళ మొదలండి. రేపు రాజమండ్రిలో 3 పాయింట్లు, ఎల్లుండి జగ్గంపేట, ప్రత్తిపాడు, ఇలా ఈస్ట్ గోదావరి డిస్టిక్లు అన్నింటిలో కూడా ఫ్రీ ఆఫ్ కాస్ట్తో మన కంపెనీ వారు ప్రజలందరికీ ఫ్రీ ఆఫ్ చికెన్, ఎగ్స్ని పంచిపెట్టడానికి కొనుక్కున్నామండి. దీనికి సహకరించిన ఈ ఊరు పెద్ద మన సూరారెడ్డి గారు, సూర్యచంద్రరావు గారు, పెద్దలందరూ సహకరించినందుకు కృతజ్ఞతలండి. Thank you very much.
ఈరోజు వెంకటేశ్వర చికెన్ మార్కెట్ వాళ్ళందరూ వేళ చికెన్ మేళా కండక్ట్ చేశారు. ఇది పూర్తిగా ప్రభుత్వ అనుమతితోనే జరుగుతుంది. ఎందుకంటే పబ్లిక్ ఇన్వైట్ చేసి పబ్లిక్గా పెట్టారంటే ప్రభుత్వ అనుమతి లేకుండా పెట్టలేరు కదా. అందువలన గవర్నమెంట్ కూడా దీన్ని 70 డిగ్రీస్ హీట్ చేసి తింటే ఇబ్బంది ఏం లేదు, అయినా ప్రాబ్లమే లేదు. ఒకవేళ ఉన్నప్పటికీ కూడా 70 డిగ్రీస్లో హీట్ చేసినటువంటి చికెన్ కానీ ఎగ్ కానీ ఏ విధమైన ప్రాబ్లం లేదని గవర్నమెంట్ కూడా అనౌన్స్ చేసింది. అలాగే ఇక్కడ లోకల్ ఎంప్లాయీస్తోని లోకల్ పబ్లిక్ అనౌన్స్ చేసి ఏ విధమైన ఇబ్బంది లేదని అవగాహన సదస్సు పెట్టారు. ఇవాళ సుమారు 2000 మంది ఇక్కడ పార్టిసిపేట్ చేస్తున్నారు. దీనికి ఖర్చు అంతా కూడా వెంకటేశ్వర హ్యాచరీస్ వాళ్ళు దీన్ని స్పెండ్ చేస్తూ వాళ్ళ అవగాహన సదస్సులో రేపు రాజమండ్రి అలా ఈస్ట్ గోదావరి అంతా కూడా కండక్ట్ చేస్తున్నారు వాళ్ళు. మేము కూడా తిన్నాం. ఇప్పుడు అందరూ చికెన్ ఎగ్ తిని ఆరోగ్యంగా ఉండి మంచి హెల్తీ ఫుడ్ తినాలని చెప్పి కోరుకుంటూ ఈ విధంగా సెలవు తీసుకుంటాం.
వెంకటేశ్వర హ్యాచరీస్ రాజమండ్రి బ్రాంచ్ తరపున గోకవరంలో ఈరోజు ప్రజల్లో అవగాహన కల్పించడం కోసం, చికెన్ తినడం వల్ల ఎలాంటి ఇబ్బంది లేదో తెలియజేయడం కోసం ఈ ప్రోగ్రామ్ కండక్ట్ చేయడం జరుగుతుందండి. ఇది కేవలం ప్రజల్లో అవగాహన కోసం కల్పించడం కోసం మాత్రమే, ఎలాంటి ప్రమోషన్ కోసం కాదు. దయచేసి అందరూ అర్థం చేసుకుని ప్రతి ఒక్కళ్ళు కూడా ఈ అవకాశాన్ని అందరూ వినియోగించుకోవాలని, చికెను ఎగ్గు తినడం వల్ల ఎలాంటి ఇబ్బంది ఎదురవ్వదని మీకు సగర్వంగా తెలియజేస్తున్నాం. ప్రతి ఒక్కళ్ళు ఆ గుడ్డు తినండి, చికెన్ తినండి, ఆరోగ్యంగా ఉండండి. 70 డిగ్రీల సెల్సియస్ ఉష్ణోగ్రతలో కుక్ చేయడం వల్ల చికెన్ వల్ల ఎలాంటి ఇబ్బంది ఉండదండి. బర్డ్ ఫ్లూ వైరస్ అనేది చనిపోతుందండి. దీనివల్ల ఎలాంటి ఇబ్బంది ఉండదండి. దయచేసి అందరూ అర్థం చేసుకుని ప్రతి ఒక్కళ్ళు కూడా ఈ చికెన్ మేళాన్ని విజయవంతం చేయండి. దయచేసి thank you.